హాయ్ అండి, హలో, నమస్తే, welcome to attitude of gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే నా క్లాస్లో ఉన్న మీ అందరికీ కూడా thank you, thank you, thank you so much అండి. ఈరోజు మనం పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ మెథడ్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో అసలు మీరు పవర్ఫుల్గా మేనిఫెస్టేషన్ చేయాలి అని అంటే మీరు ఏం చేయాలి? ఎందుకు అందరికీ కొన్ని టెక్నిక్స్ పనిచేస్తాయి, కొంతమందికి పనిచేయవు? అసలు మీరు ఏం మెథడ్ని ఫాలో అవుతున్నారు, దాని మీద మీరు పెట్టుకునే నమ్మకం ఏంటి? ఎప్పుడైనా చూడండి, లాజిక్ ఆలోచించకుండా మ్యాజిక్ జరుగుతుందని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా సరే మ్యాజిక్ యూనివర్స్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తుంది. ఒకవేళ నేను ఇది ఇలా ఎందుకు చేయాలి, ఇది ఇలా ఎందుకు అయి ఉంటుంది, ఇది ఏమన్నా రాకెట్ సైన్సా, దీన్ని మనం నేర్చుకోలేమా, ఇలా ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకైతే ఆన్సరే ఉండదండి. ఎందుకనంటే మనం యూనివర్స్ త్రూ ఆలోచించిన, బ్రెయిన్ పరంగా ఆలోచించిన, పూర్వజన్మానుకుని ఆలోచించిన, లేకపోతే మన బాడీలో ఉండే హార్మోన్స్ పరంగానే ఆలోచించిన, ఏది ఏమైనా సరే మన థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, మనం ఏం ఆలోచిస్తామో దాని మీద మాత్రమే మన యొక్క మేనిఫెస్టేషన్ అవ్వాలా వద్దా అనేది నిర్ణయింపబడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పే చిన్న చిన్న టెక్నిక్స్ని యూస్ చేసి ఇప్పటి వరకు ట్రై చేసినా కూడా మీకు కాలేదు అని అంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. అండ్ ఇంకొకటి, ఎప్పుడైనా సరే మేనిఫెస్టేషన్ జరగాలంటే మీ యొక్క స్థితి అంటే మీరు ఎక్కువ కోపంగా ఉండే వ్యక్త, అర్థం చేసుకోలేని వ్యక్త, వేరే వాళ్ళకి ఏదైనా ఉంటే మీకు లేనట్టుగా ఫీల్ అవుతూ ఉంటారా? ఈ ఫ్రీక్వెన్సీని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో క్లియర్గా చెప్పాను, 10 పాయింట్లు చెప్పాను. ఒకవేళ మిస్ అయితే ఒక్కసారి ఆ వీడియోని చూడండి. అలాగే మనీ ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలన్నా కూడా నేను వీడియో చేశాను, క్రియేషన్ బుక్ ఎలా రాయాలన్న దానికోసం కూడా వీడియో చేశాను. హోపోనోపోనో కొంతమందికి పనిచేస్తుంది, కొంతమందికి ఎందుకు పనిచేయదు, ఇలా ప్రతీది ఉందండి. ఫస్ట్ అయితే మీరు అవి చెక్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. యాక్చువల్గా అయితే మనం ఆల్రెడీ మనం పుట్టినప్పుడే ఎవరు తల్లిదండ్రులు, ఎవరు మన చుట్టాలు, ఎంత హైట్ ఉండాలి, మనము మన బాడీ పర్సనాలిటీ ఎలా ఉండాలి, అవర్ గ్లాస్లో ఉండాలా, పియర్స్ లాగా ఉండాలి, what ever అన్నీ డిసైడ్ అయ్యి, ఎలాంటి కలర్, ఎవ్రీథింగ్ ఇవన్నీ డిసైడ్ అయ్యి మనం ఈ భూమి మీదకి వస్తాం. Why? Because మన సోల్ మన తల్లిదండ్రుల్ని సెలెక్ట్ చేసుకుంటుంది కాబట్టి. సరే, ఒకవేళ అలా కాదనుకున్నా మీకు సైన్స్ పరంగా చూసుకున్నా కూడా యాజ్ పర్ డిఎన్ఏ ఏదైతే ఉంటుందో, తల్లివి, తండ్రివి, తాత ముత్తాతలువి అందరి మిక్స్ చేసుకుని మనం ఈ సోల్ తీసుకుని మనం ఈ జన్మ ఎత్తుతామండి.
అక్కడ నుండి మనం 0 to 7 years ఏదైతే ఉంటుందో ఇన్నర్ చైల్డ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అది ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ ఇయర్స్లో అసలు మనకి ఏం తెలుస్తుందండి? ఇన్నర్ చైల్డ్కి ఎలా హీల్ చేసుకోవాలో తెలీదు. అసలు ఈ ఇన్నర్ చైల్డ్ ఏంటనేది ఈ వయసుకు అసలు తెలియనే తెలియదు. ఆడడం, పాడడం, ఎవ్రీథింగ్ వీళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. కానీ ఈ ఏజ్లో ఎక్కడైతే ఫ్యూటస్ అనే మన తల్లి గర్భంలో మనం ఒక చిన్న డాట్గా పడతామో అక్కడి నుంచి కొన్ని పుట్టిన తర్వాత 7 ఏళ్ళ వరకు మన బ్రెయిన్ ఏమైతే తీసుకుంటుందో, మన శరీరం దేన్నైతే అనుభవిస్తుందో, మన మనసు దేని గురించి అయితే ఆలోచిస్తుందో, వేరే వాళ్ళు మాట్లాడుకున్నా, వేరే వాళ్ళు అన్నా, ఏం చేసినా కూడా ఈ చిట్టి బ్రెయిన్ తీసుకుంటూనే ఉంటుందన్నమాట. కొంతమందికి 0 to 7 years అద్భుతంగా గడిస్తే, కొంతమందికి మాత్రం అదొక పీడకలలా గడుస్తుంది. తల్లిదండ్రులు వీళ్ళతో ఉండడం, ఉండకపోవడం, ఒకవేళ ఉన్నా కొట్లాడుకోవడము, లేకపోతే విడివిడిగా ఉండడము, ఆర్ ఎల్స్ ఎవరైనా సరే అమ్మాయిలనైనా అబ్బాయిలనైనా అబ్యూజ్ చేయడం అనేది ఈవేళ కామన్ అయిపోయింది చాలామందికి. సో వీళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళని గేల్ చేయడము, లేకపోతే వీళ్ళు ఒక చదువు చదువుకుందాం అని అనుకుంటే నాకు కాన్వెంట్లో జాయిన్ అవ్వాలని అనుకుంటే గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్లో చదవాలనిపిస్తే కాన్వెంట్లో, ఇట్లా చాలా ఈ చిన్న చిన్న పసి ఏజ్లోనే చాలా మనకి జరిగిపోతుంది. ఇక్కడ నుంచి 14 ఇయర్స్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఇన్నర్ చైల్డ్ అనేది ఇక్కడితోనే ఇక్కడ వరకే హీల్ చేస్తారండి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మనిషి యొక్క ప్రవర్తన కానీ ఎవ్రీథింగ్ వీళ్ళకి అన్నీ తెలుసు. ఇక్కడ ఎట్ ప్రెజెంట్ ఉన్న టీనేజర్స్లో వీటి గురించి అంతా తెలుసు. సో ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల వాళ్ళ లైఫ్లో చాలా మార్పులు జరిగిపోతుంటాయి. ఒకప్పుడు 18 ఇయర్స్, 21 ఇయర్స్ వచ్చిన తర్వాత లవ్ గురించి తెలియటమో లేకపోతే అసలు ప్రపంచం గురించి తెలియటమో జరిగేది. బాగా మనకన్నా ముందు ముందు తరాలైతే అసలు ప్రపంచం అంటే ఏంటో తెలియని ఈ ఏజ్లోనే మ్యారేజ్ చేసేసేవాళ్ళు. సో వాళ్ళ అత్తగారు వాళ్ళు ఏం నేర్పిస్తే అది మాత్రమే వాళ్ళ లైఫ్ అనమాట. సో అలా ఉన్న జీవితాన్ని మనం దాన్ని పెంచుకుంటూ అంటే చదువుకోవాలి, ఉద్యోగం రావాలి, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అని చెప్పి మనం కనీసం ఒక 21 ఇయర్స్కి చేసుకోవాల్సిన పెళ్ళిని 20 ఇయర్స్ నుంచి 32 ఏజ్లో మనం చేసుకుంటున్నాం, అవునా? సో ఇక్కడ అంతా కూడా డిపెండ్ అయ్యి ఉండి ఈ ఏజ్లో జరగాల్సిన పెళ్ళిని మనం ఇక్కడికి పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకునంటే because of మనకి కావాల్సింది ఏదో ఉంది, దాన్ని మనం సాధించాలి. అది సాధించాలి అని అంటే ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి అని అంటే సంకల్పం ఉండాలి. ఆ సంకల్పాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది చాలామందికి తెలీదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఏజ్లో మీ బ్రెయిన్లో ఏదైతే పడిపోతుందో దీన్ని లీడ్ చేసుకొని ఇక్కడ ఏజ్లో మీ యొక్క డిసైడ్మెంట్ జరుగుతుంది. ఈ ఏజ్లోనే నిర్ణయాలు తీసుకోగలిగే శక్తి ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు. Whether it is good or bad వాళ్ళ ఇష్టం. ఇక్కడ నుండి ఈ ఏజ్లో అసలు యాక్చువల్గా మనిషి బాడీ యొక్క తత్వం ప్రకారం ఏవైతే పెళ్ళి కానీ లేకపోతే ఒక ఇంటిని సెటిల్మెంట్ చేసుకోవడానికి నాంది పలకడం కానీ, ఒక ఉద్యోగం కానీ, ఎవ్రీథింగ్ ఇక్కడ జరగాలండి. ఇక్కడ ఎప్పుడైతే జరగకుండా ముందుకు జరిగి మనం ఇల్లు కొనుక్కోవాలి, ఆస్తి నిలబెట్టుకోవాలి, ఇవన్నీ ట్రై చేస్తున్నప్పుడు తెలియకుండానే ఈ చిన్న వయసులో, ఒకప్పుడు ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండేది, ఇంత స్ట్రెస్ ఉండేది కాదు. ఒక ఉద్యోగం అంటే ఇప్పుడు లైక్ 1000 మంది ఉన్నారంటే 1000 ఉద్యోగాలు ఉండేవి. కానీ ఇప్పుడు 1000 మంది ఉన్నారంటే 100 ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. సో ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మిమ్మల్ని మీరు గెలుచుకుని మీరు ముందుకు వెళ్ళాలి అని అంటే మీకు తెలియకుండానే స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతూ ఉన్నాయి. సో మనలో ఉండేటటువంటి ఈ స్ట్రెస్ లెవెల్స్ ఎప్పుడైతే పెరిగిపోతాయో ఆటోమేటిక్గా థాట్ ప్రాసెస్ మారిపోతుంది. వేరే వాళ్ళకి వచ్చిందంటే మన మనసు తట్టుకోదు, మన బ్రెయిన్ తట్టుకోదు. వేరే వాళ్ళకి ఉద్యోగం వచ్చేసిందంటే మనకి ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళందరికీ వచ్చేసింది, మనకు రాలేదు. పైపెచ్చు మన చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇంకా రాలేదా, ఇంకా సంపాదించలేదా, మొన్న వెళ్ళావు కదా, నిన్న వెళ్ళావు కదా, ఇలాంటి మాటలు. పెళ్లి విషయంలో అయినా సరే, ఇంకా పెళ్లి కాలేదా, ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు, అమ్మాయి ఎలా ఉంది, ఇలాంటి థాట్స్తో మనల్ని వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటారు. అప్పుడు ఎప్పుడైనా సరే మన బ్రెయిన్ చిట్టి బ్రెయినేనండి. సో మనం ఎంత ఎదిగినా కూడా సబ్ కాన్షియస్ బ్రెయిన్ అనేది ప్రతి దాన్ని తీసుకుంటూ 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 తీసుకుంటూనే ఉంటుంది. అది ఎంత తీసుకుంటుందో తనకు కూడా తెలియదు. సో ఇక్కడ డెసిషన్ ఎప్పుడైతే తీసుకోమో ఇక్కడ అన్నీ మారిపోతూ ఉంటాయి. ఇక్కడ జరగాల్సిన ప్రాసెస్ మారిపోయినప్పుడు ఈ టైం వచ్చేటప్పటికి ఇంకా స్ట్రెస్ పెరిగిపోతుంది. మన మీద వేరే వాళ్ళ థాట్ ప్రాసెస్ బాగా ఎక్కువైపోతుంది. మన సోల్ అనేది ఏ పర్పస్ కోసం ఈ జన్మ తీసుకుని ఇక్కడికి వచ్చామో ఆ పర్పస్లో కనుక మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే మన పేరెంట్స్ కానీ మనకి సపోర్ట్గా లేకపోతే మనం ఏం చేస్తామంటే అదర్ సోల్ యొక్క ప్రేమని కోరుకుంటాం. అంటే అది వేరే ఫ్యామిలీ మెంబర్ అయినా అయ్యుండొచ్చు, వేరే ఎవరైనా పక్కింటి వాళ్ళు అయ్యుండొచ్చు, ఆర్ఎల్స్ ఇంకెవరైనా అయ్యుండొచ్చు. అలా అయినప్పుడు మీ సోల్ పర్పస్ ఏదైతే ఉందో అది కాకుండా మీరు వేరే వాళ్ళ ట్రాక్లోకి వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ట్రైన్ వెళ్ళాల్సిన ట్రాక్లో వెళ్ళకుండా ఇది ఇటు వెళ్ళాలి అన్నప్పుడు ఇక్కడ నుంచుని మనిషి లైన్ మ్యాన్ మార్చాల్సింది మార్చకపోతే ఎటుంటే అటు అలా వెళ్ళిపోతుంది. కానీ మీ ట్రైన్ వెళ్ళాల్సింది ఇటు. మీరు ఈ ట్రాక్లో వెళ్ళకుండా వాళ్ళ ట్రాక్లో వెళ్ళిపోతారు. ఈ వెళ్ళిపోయారన్న విషయం ఈ కనీసం ఈ ఏజ్ వచ్చేదాకా కూడా మీకు తెలియదు. Why? Because అందరి లైఫ్లు బాగున్నాయి, అంతా బాగుంది, అంతా చక్కగా ఉంది, నా ఒక్కడికే ఎందుకు ఇలా ఉంది, అది ఇదని మీరు ఆలోచిస్తారు చూసారు. అప్పుడు మీకు థాట్ వస్తుంది, అరే మా ఇంట్లో అందరు బాగా చదువుకున్నారు, నేను కూడా చదువుకున్నాను, కానీ నేను ఎందుకు ఇలా ఉన్నాను, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలాంటి అన్ని విచిత్రాలు జరుగుతూ ఉన్నాయి, ఇలాంటి ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలతో మీకు తెలియకుండానే అసలు మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది మర్చిపోతారు.
ఓకే, ఇప్పుడు మెథడ్స్ గురించి చెప్దాం. అసలు మీకు ఏదన్నా ఒక కోరిక ఉంటే మీరు నిజంగా ఏం కోరుకుంటున్నారు, మీకు అసలు నిజంగా ఏం కావాలి అంటే వేరే వాళ్ళకు ఉంది కాబట్టి కావాలా, మీకే నిజంగా కావాలా? ఓకే, మీరు అది ఆలోచించండి. ఎప్పుడైనా సరే వేరే వాళ్ళకు ఉన్న దాని గురించి ఆలోచిస్తున్నారా మనం అనేది ఆలోచించినప్పుడు మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. ఓకే, అసలు మీలో బ్లాక్స్ ఏమున్నాయి, మీరు ఏదైనా సాధించలేకపోవడానికి బ్లాక్స్ ఏంటి? ఓకే, దాని తర్వాత అసలు మీ సబ్కాన్షియస్ బ్రెయిన్తో మీరు ప్రోగ్రామింగ్ చేయగలుగుతున్నారా, లేకపోతే మీరు అనుకున్నదే ప్రోగ్రామింగ్ అని ఫీల్ అవుతున్నారా? This is very important అండి మీ యొక్క కోరికలు నెరవేరాలంటే. సో అసలు ఏమన్నా జరగకపోతే మీరు తీసుకునేటటువంటి మెథడ్స్ ఏంటి, వీటి మీద ఎప్పుడు అన్నీ ఆధారపడి ఉంటాయండి. ఓకే, సో వాటి కోసం మీకు సింపుల్గా అర్థమయ్యేది, దీని వెనకాల ఉన్న లాజిక్ కానీ, లేకపోతే హార్మోన్స్ గురించి కానీ, లేకపోతే మేనిఫెస్టేషన్స్ మెథడ్స్ గురించి కానీ, వీటి వెనకాల ఉండే వాటిని చెప్పి మిమ్మల్ని ఇప్పుడు నేను, అంటే that is a big topic అండి. సో అది డైలీ ఒకసారి కూర్చున్నా కూడా 1 అవర్కి కూడా తేలినటువంటి టాపిక్స్ మన బ్రెయిన్లో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అది కాకుండా అసలు మీకు సింపుల్గా అయిపోయేదాన్ని నేను చెప్తాను. ఒకటి, విజన్ బోర్డ్ని తయారు చేసుకోండి. ఇది తయారు చేసుకోవడం వల్ల మీకు ఏమవుతుందనంటే, ప్రతిసారి మీరు ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతుంటారో, ఆఫీస్లో అనుకోండి మీ టేబుల్ దగ్గర ఒకటి విజన్ బోర్డ్ పెట్టుకోండి, ఇంట్లో అనుకోండి మీరు ఒక విజన్ బోర్డ్ పెట్టుకోండి, అక్కడ కూడా పెట్టుకోండి, ఇక్కడ కూడా పెట్టుకోండి, అద్దం దగ్గర పెట్టుకుంటారు, కిచెన్ దగ్గర పెట్టుకుంటారు, ఏదో మీ ఇష్టం, మీకు ఎక్కడ కంఫర్టబుల్గా అనిపిస్తే అక్కడ పెట్టుకోండి. ఆ విజన్ బోర్డులో మీకు ఏం కావాలి, పెళ్ళి, ఒక మంచి పెళ్ళి పిక్ పెట్టుకోండి, ఉద్యోగం అదొక పిక్ పెట్టుకోండి, లేదా మంచి బిజినెస్ మ్యాన్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ పిక్ ఒకటి పెట్టుకోండి. లేదు మీకు ఒక పెద్ద మంచి ఇల్లు కావాలి, హౌస్ కావాలి అనుకుంటే హౌస్ పెట్టుకోండి. లేదు మీకు ఇంకేదైనా కార్ కావాలా, కారు. ఇట్లా అన్నీ కూడా పిక్స్ని కలెక్ట్ చేయండి. ఫస్ట్ పిక్స్ అన్ని కలెక్ట్ చేసుకొని మంచిగా మీరు ఆ బోర్డు మీద, ఇప్పుడు నా బోర్డు ఎలా అయితే ఉందో అలాగే ఇక్కడ ఒక పిక్, ఇక్కడ ఒక పిక్, ఇక్కడ ఒక పిక్, ఇక్కడ ఒక పిక్ అట్లా పెట్టుకుని కింద చక్కగా నాకు నచ్చిన, నన్ను అర్థం చేసుకున్న వ్యక్తితో నాకు పెళ్ళై నేను సంతోషంగా ఉన్నందుకు thank you so much అని ఒక ఎఫర్మేషన్ ఇక్కడ రాయండి. నాకు నచ్చినటువంటి ఉద్యోగం, నాకు నచ్చినటువంటి ప్యాకేజ్తో చేస్తూ బాస్ కూడా అండ్ కొలీగ్స్ కూడా అర్థం చేసుకునే వాళ్ళు దొరికినందుకు thank you అని ఒక చిన్న ఎఫర్మేషన్ రాయండి. నా బిజినెస్లో నేను సక్సెస్ అవ్వడమే కాకుండా 10 మందికి ఉపాధి కలిగించే స్టేజ్లో నేను ఉన్నందుకు thank you అని ఇంకొక ఎఫర్మేషన్. నాకు నచ్చినటువంటి, నేను సంతోషంగా ఉండేటటువంటి నా కలల హౌస్ని నేను కట్టుకున్నందుకు thank you so much. నాకు నచ్చిన కలర్లో, నాకు నచ్చిన ఫ్యూచర్స్లో, నాకు నచ్చిన అమౌంట్లో నాకు ఒక కారు వచ్చినందుకు thank you so much. అలా చిన్న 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 ఏవైతే ఉంటాయో చిన్న చిన్న ఎఫర్మేషన్స్ ఇక్కడ రాయండి. Okay, this is the step 1.
ఇప్పుడు స్టెప్ 2 ఏంటంటే మేనిఫెస్టేషన్ జర్నల్ అండి. మీరు ఎప్పుడైనా సరే మీ బ్రెయిన్ కరెక్ట్గా ఆలోచించట్లేదు, లేకపోతే ఫ్రీక్వెన్సీ మారిపోతుంది అస్తమాటు అనిపించినప్పుడు మీరు మేనిఫెస్టేషన్ జర్నల్ని, అది కూడా early morning or before bed, okay, early morning like 4:30 ఆ టైంలో కానీ, లేకపోతే నైట్ పడుకుంటున్నాము అనుకునేటప్పుడు 10 ఆర్ కొంతమంది 9:30కి పడుకుంటారు, what ever మీరు పడుకునే టైంకి మాత్రం అది రాసుకోవాలి బిఫోర్గా. ఓకే, మేనిఫెస్టేషన్ జర్నల్లో ఏం రాయాలంటే మీరు ఏమైతే విజన్ కావాలని అనుకుంటున్నారో ఒకటో రెండో ఉంటాయి కదా, వాటిలో క్లియర్గా ప్రతిరోజు మీరు వాటిని సాధించినట్టుగా రాసుకోవాలండి. నేను క్రియేషన్ బుక్ ఎలా రాయాలో కూడా మీకు ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, కావాలంటే చూడండి. ఓకే, మేనిఫెస్టేషన్ జర్నల్ అనేది ఎప్పుడెప్పుడు రాయాలి? డైలీ రాయాల్సిందే, కంపల్సరీ రాయాల్సిందే. ఒక ఎఫర్మేషనే తీసుకుంటారో ఒక చిన్న ఫ్రేజ్ లాగా తీసుకుంటారో మీ ఇష్టం. 11 or 21 times, 11 or 21 times మీరు రాయాల్సిందేనండి. With the feel, intention, everything ఉండాలి అక్కడ. అది లేనప్పుడు మీరు మామూలుగా ఏదో ప్రతిరోజు రాసుకునే చిట్టాపద్దులు రాసుకున్నట్టుగా అట్లా చెయ్యొద్దు. దీని మీద కాసేపు ప్రేమను కురిపించండి, ప్రేమగా రాయండి, ఇష్టంగా రాయండి. ఇది మీ లైఫ్ ఫ్యూచర్లో అన్న విషయం తెలుసుకోండి. ఇక next and third point, manifestation affirmations. Yes, me manifestation affirmations ఏవైతే ఉంటాయో మీ మనసుకి ఏది దగ్గరగా ఉంటుంది, మీకు ఏ పదాలైతే బాగా పలకగలరు, ఈజీగా అనిపిస్తుంది, ఇంగ్లీషా తెలుగా ఇవేమి పట్టించుకోదండి. మీకు ఏది ఈజీగా ఉంటే, నేను డబ్బు సంపద ఐశ్వర్యం కలిగి ఉన్నందుకు thank you అని అనుకుంటారా, or else I'm money magnet, money comes to me very easily, fastly and highestly అని ఇంగ్లీష్లో అనుకుంటారా, మీ ఇష్టం. భాషతో సంబంధం లేదు, భావంతో మాత్రం కూడా సంబంధం లేదు, ఫీలింగ్ మాత్రమే దానికి ముఖ్యం. కానీ ఒక్కటైతే చెప్తానండి, మిమ్మల్ని మీరు చీట్ చేసుకోకుండా మీ అఫర్మేషన్స్ మీరే క్రియేట్ చేసుకోవాలి. Because మీ లైఫ్కి క్రియేటర్ మీరే కాబట్టి. మీకు చాలానే దొరుకుతాయి అఫర్మేషన్స్ అని కొట్టగానే గూగుల్ తల్లి చాలా ఇస్తుంది. కానీ ఆ ఫీల్ మీ ఫీల్తో, ఆ ఫ్రీక్వెన్సీ మీ ఫ్రీక్వెన్సీతో ఎప్పుడో కానీ మ్యాచ్ అవ్వదు. మీకు నచ్చిన మంచి మంచి పదాలు మేబీ ఆ ఫ్రీక్వెన్సీలో మీరు క్రియేట్ చేసేటప్పుడు, మేనిఫెస్టేషన్ క్రియేట్ చేసేటప్పుడు ఎవరైనా ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకోండి, ఆ వ్యక్తి యొక్క పేరు, ఆ వ్యక్తి యొక్క స్వభావము, ఆ మీ ఇల్లు కొనుక్కోవాలనుకుంటే ఆ ఇల్లు వర్ణించే విధానము, ఎవ్రీథింగ్ మీ ఓన్ ఉండాలండి. మీ ఓన్ ఎంత బాగుంటుందో అంత బాగా మీరు అఫర్మేషన్స్ చేసుకోగలుగుతారు. ఆ అఫర్మేషన్స్ని డైలీ మేనిఫెస్టేషన్ జరగడం కోసం మీరు ఎప్పుడైతే చేస్తూ ఉంటారో ఆ ఫీల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కావాలంటే ఒక 41 డేస్ ట్రై చేసి చూడండి. పక్క వాళ్ళ అఫర్మేషన్స్ కన్నా మీ అఫర్మేషన్స్ చాలా బాగున్నాయన్న ఫీలింగ్ కలుగుతుంది.
Very very important. అసలు దేన్నైనా సరే మనకు తీసుకొచ్చి ఇచ్చేటటువంటిది యూనివర్స్కి నచ్చిన first point gratitude. Next point forgiveness. Already మీకు నేను చెప్పాను ఫర్గివ్నెస్ అనేది. ఓకే, ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్తో ఉంటే యూనివర్స్కి చాలా ఇష్టము. మీరు ఎంత గ్రాటిట్యూడ్గా ఉంటారో మీకున్న వాటికి. మీకు ఒక చిన్న ఉద్యోగం ఉందనుకోండి, మీకు ఇంకా పెద్ద ఉద్యోగం కావాలని మేనిఫెస్టేషన్ తెలిస్తే ఉన్నటువంటి చిన్న ఉద్యోగానికి మీ కొలీగ్స్కి, మీ యొక్క బాస్కి, అందరికీ కూడా మీరు కృతజ్ఞతతో ఉండండి. అలాగే మీకు ఒకవేళ పెళ్ళి కావాలి అని అనుకుంటే పట్ల పెళ్ళి యొక్క బంధం గురించి కానీ దేని గురించి అయినా సరే ఆ యొక్క ఫీల్ ఉంటుంది కదా. అంటే కొంతమందికి పెళ్ళి అంటే భయం వేస్తుంటుంది. సో మీరు ఆ ఫీల్లోనే మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు పెళ్ళొద్దు తర్వాత చూసుకుందాం ఇలాంటివి ఏం మాట్లాడకండి. ఎందుకనంటే మీరు ఇప్పుడు వేసినటువంటి నెగిటివ్ ఒక బీజము, ఆ విత్తనాలు ఏవైతే ఉంటాయో మీరు కరెక్ట్గా మీరు పెళ్లి చేసుకోవాలనుకునే టైంకి అది పెద్ద మహావృక్షం అయ్యి మీకు పెళ్లి కానివ్వకుండా చేస్తుంది. అలాగే జాబ్ విషయంలో కూడా ఉన్న జాబ్లో మీరు సంతోషంగా కనుక లేకపోతే ఆ నెక్స్ట్ ఏదైతే ఉంటుందో వచ్చేది కూడా సేమ్ అదే ఉంటుంది. ఎందుకంటే మీ ప్యాటర్న్ మీరు మార్చకుండా ఫ్రీక్వెన్సీ మార్చాలని అనుకుంటే తప్పు కదండి. ఓకే, ఫ్రీక్వెన్సీ మారదు. సో ఇది మీకు అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలనంటే, మీకు రంగురంగుల బట్టలు వేసుకోవాలని ఉందండి, కానీ మీరు బ్లాక్ కలరే డైలీ వేసుకుంటూ నేను రంగురంగుల కలర్లో కనిపించాలి అని అంటే ఎలా ఉంటుంది? మీ ప్యాటర్న్ బ్లాక్ కలర్ వేసుకోవటం ఓకే, కానీ మీ ఫ్రీక్వెన్సీ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కలర్ఫుల్ లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు డైలీ బ్లాక్ వేసుకుంటూ నాకు కలర్ఫుల్ లైఫ్ కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తుందండి? ఇంకా అట్లీస్ట్ వైట్ కలర్ వేసుకుంటే దాని మీద కలర్స్ వేస్తే అన్న ఉంటుంది. కానీ మన ప్యాటర్న్ ఎప్పుడు కూడా బ్లాక్ కలర్లోనే ఆలోచిస్తాం మనం, బ్లాక్ కైండ్ ఆఫ్ థాట్స్తోనే ఉంటాయి అన్నమాట. అవి మనల్ని ఎదగడానికి ప్రోత్సహించేవి కాదనమాట. సో మీకు కలర్ఫుల్ లైఫ్ కావాలంటే కలర్ఫుల్ ఫ్రీక్వెన్సీతో ఉండండి. ఈవెన్ ఇది వైట్ అయినా కూడా వైట్లోనే ఉంటారు. మీరు వైట్ వేస్తే వైట్ వైట్ వైటే ఉంటారు. మహా అయితే ఆ వైట్ మీద కొన్ని కలర్స్ మారుతాయి. అలా అని దాన్ని ఎవరు కలర్ఫుల్ డ్రెస్ అని అనరు కదండి. వైట్ మీద కలర్స్ పడ్డాయి అంటారు. అంతే ఉంటుంది లైఫ్ కూడా. కలర్ఫుల్ డ్రెస్ వేసుకున్నప్పుడే కలర్ఫుల్గా కనిపిస్తాం, కలర్ఫుల్గా ఆలోచించినప్పుడే కలర్ఫుల్ లైఫ్ వస్తుంది. సో అలా మీరు గ్రాటిట్యూడ్తో ఎప్పుడైతే ఉంటారో ఆటోమేటిక్గానే మీ మేనిఫెస్టేషన్ ఒక స్టెప్ డోర్ ఓపెన్ చేస్తుందనమాట. అలాగే మీ లైఫ్లో ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మీరు ఒకవేళ ఇబ్బంది పెట్టినా ఫస్ట్ మీరు వాళ్ళని క్షమించమని అడగండి, మీరు క్షమించండి. వెళ్ళి అడగాల అండి అంటే కాదండి, మన సోల్ లెవెల్లో కనుక మనం అడుగుతూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ సోల్ లెవెల్లో అది క్లియర్ అవుతుంది. ఆటోమేటిక్గా మీ గురించి వాళ్ళు ఆలోచించడం తగ్గిస్తారు. This is a big topic అండి. సో లైక్ మీరు ఎప్పుడైనా క్లాసెస్ జాయిన్ అయినప్పుడు నేను ఇది ఇంకా క్లియర్గా చెప్తాను. అలా అని ఇప్పుడు జాయిన్ అవ్వమని దానికోసం ఇది చెప్పట్లేదు, కానీ అట్లీస్ట్ ఫాలో this. ఎందుకంటే బిగ్ బిగ్ టాపిక్స్ని కవర్ చేసేటప్పుడు నాకు చాలా ఇంపార్టెంట్. ఈ ఫండమెంటల్ చెప్పడం ఇంపార్టెంట్ అండి. మీరు వెదర్ జాయిన్ అయినా అవ్వకపోయినా ఫండమెంటల్ మీరు తెలుసుకుంటే మిమ్మల్ని మీరు మరింత మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. So gratitude is always number 1, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. Okay, next point, super point, meditation అండి. మెడిటేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ మనకి. ఒక మెడిసిన్ లాంటిది మెడిటేషన్ అనేది. మనం ఎంతో చిద్రవద్రగా ఆలోచించే మన బ్రెయిన్ని కూల్ చేయడానికి, కామ్ చేయడానికి, మన హార్మోన్స్ లెవెల్స్ని మార్చడానికి, అంటే మంచిగా ఆక్సిటోసిన్ ఇలాంటి కైండ్ ఆఫ్ హార్మోన్స్కి మార్చడానికి, నెక్స్ట్ వచ్చేసి మన బాడీలో ఉండే హార్మోన్స్ అస్తవ్యస్తంగా ఉంటే దాన్ని సెట్ చేయడానికి కానీ, లేకపోతే మన ఫ్రీక్వెన్సీని మనకు కావాల్సిన లెవెల్కి ట్యూన్ చేయడానికి కానీ, what ever ఏదైనా కానివ్వండి, మెడిటేషన్ is the medicine అండి. మీరు ఏమైనానండి మెడిసిన్ లాంటిది ఇది. మీరు డైలీ స్టార్టింగ్లో మైండ్ఫుల్నెస్ చేయాలన్నా లేకపోతే బిగినర్స్గా చేయాలనుకున్నా ఎక్కువ టెన్షన్ పడొద్దు. మీరు కూర్చోండి, మీ యొక్క శ్వాస మీద ధ్యాస పెట్టండి. Inhale, exhale, inhale, exhale, inhale, count 7 or 8, whatever మీ కెపాసిటీని బట్టి చేయండి. దాని తర్వాత అప్పుడు ఎంతసేపు చేస్తున్నారో చూసుకోండి. అలా నెమ్మదిగా నెమ్మదిగా స్టార్టింగ్ డేస్లో మొత్తం అసలుకి మన బ్రెయిన్ 100 రకాల ఆలోచనలు ఇస్తుంది. 72,000 కైండ్ ఆఫ్ నర్వ్స్ అవన్నీ మన మీద పనిచేస్తూ ఉంటే దగ్గర దగ్గర ఒక 60-69,000 ఆలోచనలు కళ్ళు మూసుకోగానే మనకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట అండి. సో అన్ని ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయని అంటే మీ బ్రెయిన్కి అంత కెపాసిటీ ఉందండి. ప్రపంచంలో దేనికి లేని కెపాసిటీ మన బ్రెయిన్కి ఉంది. కాకపోతే అంటే మనం గుర్తించడంలో చాలా వీక్గా ఉంటాం. ఎందుకంటే మనకి ఏం కావాలో ఏం చేయాలనేది కూడా మన డిఎన్ఏ మీద జంక్ డిఎన్ఏ ఉంటుంది. దగ్గర దగ్గర 97% అదే ఉంటుంది. 3% అనేది మనం యూజ్ చేస్తున్నట్టు అనమాట. సో అలా వాటి మీద కూడా ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి. సో అందుకని మెడిటేషన్ మాత్రం డైలీ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయండి. అసలు ఎర్లీ మార్నింగ్ సూర్యుడు ఉదయించక ముందు కనుక మీరు మెడిటేషన్ చేశారనుకోండి, అద్భుతమైన ఫలితాలు మీకు రావడమే కాకుండా మీతో యూనివర్స్ మాట్లాడుతుంది. ఓకే, సో ఈ మెడిటేషన్ చేసిన తర్వాత ఇంకా మీకు మైండ్ఫుల్నెస్గా లేకపోతే ఇంకేదో చెయ్యాలనుకు అనిపిస్తే కనుక 55x5 technique సూపర్గా ఉంటుంది. 369 నికోలా టెస్లా గారిది. అలాగే 3x33 3 days కోసం చేస్తారండి. ఇది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, మీరు చూడండి. అండ్ 777. ఇందులో ఏదో ఒక మీకు నచ్చిన టాపిక్ లేదా 2 కప్స్ మెథడ్, అది కూడా నేను వీడియో పెట్టానండి. మీరు ఇందులో ఒక దాన్ని ఎంచుకుని 41 డేస్ ఆపకుండా ఎలాంటి నెగిటివ్ థాట్ వచ్చినా కూడా క్యాన్సిల్ క్యాన్సిల్ అని, yes I'm a money magnet, నేను ఏదైనా సాధించగలను, నేను ఏదైనా చేయగలను అని దానికి రివర్స్ వెళ్ళండి. మీరు మీ నెగిటివ్ థాట్కి మీరు రివర్స్లో ఎప్పుడు వెళ్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీ మేనిఫెస్టేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. So these are the steps అండి, మీరు ఫాలో అయ్యి చూడండి.
ఎవరైనా సరే, ఎవరికైనా సరే ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఇలాంటి ఒక confidence kind of methods, steps చాలా అవసరం. అందుకోసమే ఇది మీకోసం చేయడం జరిగింది. అండ్ మీకు కనుక నా ఛానల్ నచ్చితే, నా యొక్క టాపిక్స్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళీ మనం జూన్లో సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతున్నాం. మీకు కనుక ఇలాంటి టెక్నిక్స్ అవన్నీ కూడా ఇంకా బాగా తెలుసుకోవాలని ఉంది, లేకపోతే కొత్తగా ఇంకేమన్నా ఉన్నాయా, ఏం చేయాలి, వాటిని అసలు ఎలా ప్రాపర్ వేలో మనం అఫర్మేషన్స్ చేయాలి, లేకపోతే మేనిఫెస్టేషన్ మెథడ్స్ చేయాలి, ఇలా ఏమన్నా తెలుసుకోవాలన్నా, ఇంకొంచెం ముందుకి మనం వెళ్ళాలి అని అంటే ఇంకేమన్నా కొత్తగా చేయొచ్చు, what ever what ever what ever మీ లైఫ్ని కొద్దిగా చేంజ్ చేసుకోవాలి. ఈ రొటీన్ నుంచి మనం ఒక స్పిరిచువల్ వే కానీ, లేకపోతే మనం ఏదైనా సాధించగలం అని ఒక ఫీల్డ్లోకి వెళ్ళాలి అనుకుంటే కనుక జూన్ నుంచి మన క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయండి, సెకండ్ బ్యాచ్ ఆల్రెడీ. సో మీరు కనుక జాయిన్ అవ్వాలనుకుంటే నేను వాట్సాప్ లింక్ మీకు ఈ గ్రూప్లో ఇస్తాను. అలాగే ఎవరికైతే ఎర్లీ మార్నింగ్, నేను జనరల్గా ఎర్లీ మార్నింగే క్లాసెస్ పెడతానండి, ఎవరికైతే కుదరదో వాళ్ళు ఎవరైనా సరే మధ్యాహ్నం పూట జాయిన్ అవ్వాలనుకుంటే ఓన్లీ 555 రూపీస్ది నేను ఒక క్లాస్ పెట్టాను. ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఆ టైం మాకు 3 to 4, 3 PM to 4 PM ఎవరికైనా ఖాళీ ఉంటుందనుకుంటే, ఇది కూడా ఎక్కువ రోజులు ఉంచనండి నేను. లైక్ ఎందుకంటే నేను అదర్ క్లాసెస్ చేయడం వల్ల నాకు ఈ టైం జస్ట్ ఒక 10 డేస్, అది కూడా నేను 10 డేస్ వరకు పెట్టుకున్నాను టైంని. జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వండి, లేకపోతే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 21 డేస్ క్లాసెస్ అయితే ఉన్నాయి ఇప్పుడు మనకి. వాటిలో జూన్ 17th నుంచి జాయిన్ అవ్వాలనుకుంటే కనుక వాట్సాప్ లింక్ మీకు ఇస్తాను, అక్కడ క్లిక్ చేసి వచ్చి అక్కడ నాతో కానీ మా టీంతో కానీ మాట్లాడండి. Okay, that's all for today అండి. చక్కగా మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా కూడా నా ఛానల్లో ఉన్న టెక్నిక్స్ని యూజ్ చేసి మీరు మీ లైఫ్ని మార్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you, thank you, thank you.